మిమ్మల్ని ఈ కొల్లాపూర్ ఆత్మగౌరవం, ఈ కొల్లాపూర్ ఆత్మగౌరవం. నిన్ను జైలు పంపినప్పుడే కొల్లాపూర్ ఆత్మగౌరవం కాపాడిన అవుతాం ఖచ్చితంగా. మీరు ఎక్కడైనా ఉండి ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేసుకోండి, మాకు సంబంధం లేదు. ఈ చట్టాలను ఉల్లంఘించండు, హత్యాయత్నానికి పాల్పడిండు, కోర్టు ధిక్కరణకు పాల్పడిండు, ఒక మహిళను అసభ్యంగా మాట్లాడిండు. ఇవి ఎంతమంది పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు బాధ చెప్పుకొని వాళ్ళ పరిష్కారం కాకపోతే మా దగ్గరకు వస్తున్నారు. తీన్మార్ టీం దగ్గరకు వస్తే మీరు అంత మూతులారా, మీరు జన సమస్య పరిష్కరిస్తారా అని చెప్పి పిల్లలు ఒక్కరొక్కరిని పిలిపించి కొడుతున్నారండి. ఇది ఎక్కడ అన్యాయం అంటే మా మీద దాడి చేస్తే మీరు చూసుకుంటూ ఉంటారా? మీరు అధికారం ఉన్నారు ఎందుకు? వాస్తవ విచారణ జరిపితే ఆ రోజు విచారణ జరిపితే ఈ రోజు ఈ ఘటన మీ పోలీస్ స్టేషన్ ముందర ఈ రోజు వేలాది మంది వచ్చి కూర్చునేవారు. ఈ రోజు ఎన్నికల సమయంలో వైన్ షాపుల దగ్గర సివిల్ డ్రెస్ లో ఉన్నారు. సరే, మీ బాధ్యత లిక్కర్ సప్లై చేయొద్దు, అది మీరు తీసుకోవాలన్న బాధ్యత. కానీ సివిల్ డ్రెస్ లో ఉండి ఒక్కొక్కరు తీసుకొని పోతే వాళ్ళు బైకులు ఆపుతున్నారు. ఇదిగో నేను చూడండి చూడండి, మీకు చూపిస్తా. ఇప్పుడు బండి బండి నెంబర్తో ఎట్లా సప్లై చేస్తున్నారు వీళ్ళు, ఏం చేస్తున్నారు అధికారులు? ఇది సప్లై చేస్తే మేము ఒక వర్గాన్ని కొమ్మేసినట. మీకు వాస్తవం చెప్తే.